ఈరోజు నేను తాడుపత్రికి పోవడం జరుగుతుంది హైకోర్టు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు కూడా తూచా తప్పకుండా మేము పాటిస్తాము మేము కూడా ఎస్పీ గారికి గుడక చెప్పడం జరిగింది ఆయన గుడక మీరు మాకు లాండర్ ఆర్ ప్రాబ్లం క్రియేట్ చేయకోకుండా చూడండి అని చెప్పడం కూడా జరిగింది ఖచ్చితంగా గుడక మేము పోలీస్ అధికారులకు ఖచ్చితంగా సహకరిస్తాము నేనే కాదు మా కార్యకర్తలు నాయకులు మా పార్టీ సింపదైజర్లు అందరూ కూడా పోలీసు అధికారులకు సహకరిస్తారు ఎక్కడ కూడా తాడిపెద్దరి కాన్సెన్స్లో చిన్న అవాంఛనీయ సంఘటన కూడా మా పార్టీ నాయకులు ఎవరు కూడా చేయరు దీనికి పూర్తి బాధ్యత కూడా మేము తీసుకుంటాము ఏది ఏమైనా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కాన్సెన్స్లో ఏ విధమైనటువంటి చిన్న చిన్న అవాంఛన సంఘటనలు జరిగినాయి వాళ్ళ కుటుంబాలకు అన్ని కుటుంబాలు పోయి నేనే నేరుగా ఓదార్చి ఇంకొకసారి ఇలాంటి చర్యలు జరుపుకోకుండా చూసుకునే బాధ్యత మాకుంటుంది ప్రతి విషయంలో కూడా పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది గతంలో కూడా అలాంటివి ఏంటన్నా కూడా పెండింగ్ ఉన్నా కూడా తిరిగి మళ్ళా కూడా నేను గ్రేవెన్స్కు పోయి ఎస్పీ గారితో మాట్లాడి గ్రీవెండ్స్లో కూడా గీయడం జరుగుతుంది ఏది ఏమైనా కూడాక ఈరోజు ఒక శుభ ఎందుకంటే పద్నాలుగు మాసాల తర్వాత మళ్ళా తాడిపత్రిక పోయి నా ఇంట్లో ఉండేదానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కూడా నేను నడుచుకుంటా కూడా చెప్పడం జరుగుతుంది మళ్ళా కూడా చెప్తున్నా పోలీస్ అధికారులకు తాడిపత్రిక కాన్ఫిన్స్ ప్రజలకు అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఖచ్చితంగా నేను పది తర్వాత గ్రామాల్లో ప్రతి గ్రామంలో తిరిగి మా పార్టీ పోగ్రాంలన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాము మా నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండవు ఎన్ని రోజులు కూడా అండగానే ఉంటాము మళ్ళా కూడా భరోసా ఇస్తాను ఎలాంటి ఉన్నా కూడా మేము ఎదుర్కొనేదానికి మా పార్టీ తరఫున మేము కూడా ఉంటాము మాకు పై అది పై నుండి కుడక మా అధిష్టానం గుడక దానికి పూర్తిగా కూడా మాకు సహకరిస్తుంది అందువల్ల మేము జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏ కార్యక్రమం ఉన్నా చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా కార్యకర్తను దగ్గరికి తీసుకొని ఆప్యాయంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామాలలో అవన్నీ కూడా పరిష్కరించుకుంటూ పోతా అదేం లేదు నాకు హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి ఐదు వెహికల్ తీసుకొని పోమని యాభై ఉంటే అరవై మంది నా ఇంటి దగ్గర ఉండొచ్చు దానికి అదే సంఖ్యలోనే నేను పోతా ఎక్కువ మందిని కూడా నేను పెట్టుకునే దానికి నాకు ఆర్డర్స్ లేదు హైకోర్టు సుప్రీంకోర్టు ఆర్డర్స్ తూచా తప్పకుండా పాటిస్తాను ప్రతి పోలీస్ అధికారులకు కూడా నేను సహకరిస్తాను మరోసారి ఎస్పీ గారికి ధన్యవాదాలు